రామరాజు అన్న మాటలు తలుచుకుని ధీరజ్ అయితే బాధపడుతూ ఉండగానే ప్రేమ అయితే వచ్చేసి, ఒక పక్క నువ్వు చదువుకుంటూ ఇంత కష్టపడుతుంటే మీ నాన్న మాత్రం నిన్ను నోటుకొచ్చినట్టు తిడుతున్నాడు. నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా ఎవరు నిన్ను కొనరు అని చెప్పేసి మీ నాన్న అన్నందుకు నువ్వెంత బాధపడుతున్నావో నాకు అర్థమవుతుందని చెప్పేసి చెప్తూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి ధీరజ్ అయితే, మా నాన్న అన్న మాటలో తప్పే ఉంది, దానికి ఎందుకు ఫీల్ కావడం, నేను బయటికి వెళ్తే రామరాజు చిన్న కొడుకుగా మాత్రమే అందరికీ తెలుసు, నా పేరేంటో కూడా చాలామందికి తెలియదు అని చెప్పేసి అంటాడనమాట. అది సహజం ధీరజ్, పాతికేళ్లుగా ఈ ఊర్లో మీ నాన్న మంచి గౌరవం ఉంది కాబట్టి రామరాజు కొడుకనే అంటారు, అందులో తప్పే ఉంది. నీకనే కాదు ఏ కొడుకైనా పలానా వాళ్ళ కొడుకనే పిలుస్తారు. అలాగని నువ్వు ఎందుకు పనికిరావని మీ నాన్న అంత కించపరుస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదేమోనని నాకు అనిపిస్తుంది. అందరి ముందు మీ నాన్న అలా అనకుండా ఉంటే బాగుండని చెప్పేసి అంటూ ఉంటుందన్నమాట. అలా అనిపించుకునే పరిస్థితిలో నేను లేకుండా ఉండుంటే ఆయన అలా అనేవారు కాదు కదా ప్రేమ. మా నాన్నకి ఊర్లో పేరు హోదా ఉందంటే అది ఆయన కష్టపడి ఎదిగిన విధానం. మా నాన్న ఎంత కష్టపడి ఉంటే ఈ స్థాయికి వచ్చి ఉంటారు అని చెప్పేసి ఇక వాళ్ళ నాన్న గొప్పతనం గురించి చెప్తూ ఉంటాడనమాట. ఇక ఆయన కొడుకుగా ఆయన జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని అడుగులు వేయాల్సిన నేను అలా చేస్తున్నానో చెప్పు. ఎంతసేపు నాన్నతో మంచి అనిపించుకోవాలని ఆలోచిస్తున్నాను తప్పితే అటువైపుగా నేను అసలు అడుగులు వేస్తున్నానని చెప్పేసి ఇక వాళ్ళ నాన్నని సపోర్ట్ చేస్తూ ఉంటాడనమాట. మా నాన్న అన్న మాటల తర్వాత నాకు అర్థమయ్యింది ఏంటంటే, నేను గెలవాల్సింది కొడుకుగా మా నాన్న ముందే కాదు, సొసైటీలో కూడా గెలవాలి. మా నాన్న మాట్లాడిన మాటలతో నా కళ్ళు తెరుచుకున్నాయి. నా జీవిత లక్ష్యం ఏంటో నాకు తెలియజేసింది. అందుకే ఇకపై నేను నా కాళ్ళపై నిలబడి గుర్తింపు గౌరవం కోసం కష్టపడతాను. ఎలా బ్రతుకుతావురా అని అన్న మా నాన్న బ్రతికితే నీలాగా బతకాలరా అని మెచ్చుకునే స్థాయికి వస్తాను. ఖచ్చితంగా ఇది జరుగు తీరుతుందని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇక సాగర్ కూడా రామరాజు అన్న మాటలు తలుచుకుని బాధపడుతూ ఉంటాడు. ఇంతలో నర్మదా వచ్చి, మీ నాన్న అన్న మాటలకు బాధపడుతున్నావా సాగర్ అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది అనమాట. బాధపడకుండా ఎలా ఉంటారు నర్మదా, నేను ఎందుకు పనికిరానని, నా నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా విలువ చేయనని అంత దారుణంగా మాట్లాడితే మనసుకు బాధగా ఉండదని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట. ఇక ఆ మాటతో నర్మదా అయితే, మీ నాన్న అన్నది కరెక్టే కదా సాగర్ అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి సాగర్ అయితే ఇంకా బాధపడిపోతాడు. నేనంటే నీకు కూడా నవ్వులాటగా ఉందా, నీ దగ్గర కూడా నాకు విలువ లేకుండా పోయిందని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఇక నర్మదా అయితే, నీ విలువను ఎవరో తగ్గించడం కాదు సాగర్, నీ విలువను నువ్వే తగ్గించుకుంటున్నావు. మీ నాన్న ఆ మాట అనడానికి కారణం నువ్వే, నీ అసమర్థతే. ఏ నీకు చదువు లేదా, తెలివితేటలు లేవా, జాబ్ చేసి నీ కాళ్ళపై నిలబడే సామర్థ్యం లేదా, అన్నీ ఉన్నాయి. కానీ నువ్వు తప్పదు అన్నట్లుగా ఆ రైస్ మిల్లులో మీ నాన్న దగ్గర పనిచేస్తున్నావు. నీ అంతట నువ్వే నీ విలువ తగ్గించుకొని మీ నాన్న ఏదో అన్నాడని బాధపడతావేంటి అని చెప్పేసి అంటూ ఉంటుంది అనమాట. ఇక సాగర్ అయితే, అది మా రైస్ మిల్లు, మా రైస్ మిల్లులో నాన్నకి సాయంగా ఉంటే తప్పెలా అవుతుంది అని చెప్పేసి అంటాడు.
అలా అనుకున్నప్పుడు అలాగే ఉండు, ఆయన ఏమన్నా పడు, విలువ లేదని నువ్వు ఇప్పుడు ఇంత బాధపడుతున్నావు. భవిష్యత్తులో నీ పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించుకో. నువ్వెంతసేపు నీ కుటుంబం గురించి మీ నాన్న గురించి ఆలోచిస్తున్నావు తప్పితే నీ గురించి ఆలోచించుకోవడం లేదు. నువ్వు ఎప్పటికీ రైస్ మిల్లులోని పనిచేస్తూ ఉంటే ఎప్పటికీ నువ్వు కావాలనుకుంటున్న రెస్పెక్ట్ దొరకదు. కాబట్టి రైస్ మిల్లులో పని మానేసేయ్, వేరే ఏదైనా జాబ్లో జాయిన్ అవ్వు అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి సాగర్ అయితే ఏం మాట్లాడుతున్నావు నర్మద, రైస్ మిల్లులో మా నాన్నకి సాయంగా లేకుండా వేరే పని చేయమంటావేంటి బుద్ధి లేకుండా అని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట. ఇక నర్మద అయితే ఇది బుద్ధి లేని సలహా కాదు సాగర్, నీ జీవితానికి పనికొచ్చే సలహా, నీ రెస్పెక్ట్కి సంబంధించిన విషయం అని చెప్పేసి నర్మద అయితే అంటూ ఉంటుంది అనమాట. ఇక ఆ మాటకి సాగర్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. చూడు సాగర్, నువ్వు ఆ రైస్ మిల్లులో పనిచేసినన్ని రోజులు బావిలో కప్పలానే ఉంటావు. నీకంటూ సొంతంగా ఏదైనా చేసినప్పుడు మాత్రమే విలువ గౌరవం దక్కుతాయి. బాగా గుర్తుపెట్టుకో సాగర్, మీ వదిన మనకు సంబంధించిన ప్రతి విషయంలోనూ జోక్యం చేసుకుంటుంది. దానివల్ల మామయ్య గారి ముందు మనం దోషులుగా నిలబడుతున్నాం, మాటలు పడుతున్నాం. ఆవిడని మన విషయాల్లో జోక్యం చేసుకోవద్దని నువ్వే మీ అన్నయ్యతో చెప్పు, లేదంటే నేనే మీ అన్నయ్యతో డైరెక్ట్గా చెప్పాల్సి వస్తుందని చెప్పేసి కోపంగా అనేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది అనమాట. మరి సాగర్ నర్మద అన్న మాటలు పట్టించుకొని వేరే ఏదైనా మంచి జాబ్ చూసుకొని రామరాజుకు తెగ కుదిరేలా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మీకు కూడా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.